ఉదయాన్నే జై ఫోన్ రింగ్ అవ్వడంతో పక్కనే ఉన్న ఫోన్ తీసి నెంబర్ చూశాడు. తన గుండెల మీద నిద్రపోతున్న నేత్రాన్ని పక్కన పడుకోబెట్టి బాల్కనీలోకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో, చెప్పండి సార్. ఒకసారి నన్ను కలవగలరా? ఓకే, ఎప్పుడు రావాలి? ఒక 1 అవర్లో రండి. స్టేషన్కి కాదు, స్టేషన్ పక్కనే ఉన్న కాఫీ షాప్కి రండి. ఓకే ఆఫీసర్, వస్తాను. ఫోన్ కట్ చేసి వాష్రూమ్లోకి వెళ్ళాడు. ఫ్రెష్ అయి బయటికి వచ్చేసరికి నేత్ర నిద్రలేచి బెడ్ మీద కూర్చుంది. ఏంటండి ఇంత పొద్దున్నే రెడీ అయ్యారు? ఇవాళ మీటింగ్స్ ఏమీ లేవు కదా? లేదు, ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను. నువ్వు డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేయి, ఓకే? నేత్ర నుదుటి మీద ముద్దు పెట్టి బయటికి వెళ్ళిపోయాడు. విశ్వ ఫోన్ రింగ్ అవ్వడంతో అటు ఇటు చూస్తూ పక్కకి వచ్చి ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పు, నిన్నటి నుంచి నువ్వు ఫోన్ చేస్తావని ఎదురు చూస్తున్నా, ఏం జరిగింది? సారీ విశ్వ గారు, ఆ జయదేవ్ షేర్స్ ఇవ్వడానికి ఒప్పుకోలేదు. వాట్? అదేంటి, నిన్న అగ్రిమెంట్ అయిపోతుందని చెప్పావు కదా? చెప్పాను సార్, కానీ చిన్న మిస్టేక్ జరిగింది. ఆయన వైఫ్ గురించి తప్పుగా మాట్లాడాను అని నన్ను కొట్టి బయటికి గెంటేశాడు. రే ఫూల్, అగ్రిమెంట్ అయ్యే వరకు సైలెంట్గా ఉండి చావచ్చుగా. ఆ షేర్స్ నీ ద్వారా నేను కొని ఆ జయదేవుని ఒక ఆట ఆడిద్దాం అనుకున్నాను, మొత్తం నాశనం చేశావు. Sorry sir. Shut up, నీలాంటి వాడిని పెట్టుకున్నాను చూడు, నా చెప్పుతో నన్ను కొట్టుకోవాలి. పెట్టేయ్ ఫోను. ఫోన్ కట్ చేసి కోపంగా వెనక్కి తిరిగేసరికి ధీరజ్ ఎదురుగా నిలబడి కనిపించాడు. షాక్తో బిగుసుకుపోయాడు విశ్వ. డాడ్, అది కోపంగా చూస్తూ విశ్వ చెంప మీద కొట్టాడు ధీరజ్. ఆ సౌండ్కి విశ్వ తల్లి పరిగెత్తుకుంటూ ఆ గదిలోకి వచ్చింది. ధీరజ్, ఏం జరిగింది? వాడిని ఎందుకు కొడుతున్నావు? ఆ విషయం నీ కొడుకునే అడుగు, ఏం చేశాడో. విశ్వ, ఏం చేశావు? విశ్వ మౌనంగా అటు ఇటు చూస్తూ ఉండిపోయాడు. చెప్పవేరా, ఏం చేశావు? వాడేం చెబుతాడు? జై విషయంలో తప్పు చేయొద్దు అని ముందే హెచ్చరించాను. అయినా వాడిని గెలవాలి అన్న పట్టుదలతో ఏవేవో చేస్తున్నాడు. అందులో తప్పేముంది? బిజినెస్ అన్నాక కాంపిటీషన్ మామూలే కదా. మంజు, నేను అన్న దాంట్లో తప్పేముంది ధీరజ్? బిజినెస్ అన్నాక సొంత వాళ్ళు పరాయి వాళ్ళు అని చూడకూడదు అంది మంజు. షడప్, ఇప్పటికే వాడు నన్ను తండ్రిగా అంగీకరించడం లేదు. మీరు పిచ్చి పిచ్చి పనులు చేసి వాడిని నాకు ఇంకా దూరం చేయకండి. అంటే వాడేనా మీ కొడుకు, వీడు కాదా? అయినా వాళ్లతో మీకున్న సంబంధం ఎప్పుడో తెగిపోయింది, ఇంకెందుకు దాని గురించి పాకులాడతారు? నేను వదులుకున్నది రాధతో పెళ్లి బంధాన్ని మాత్రమే. ఇప్పటికీ రాధ నా మరదలు, జై నా కొడుకు. దీనినైతే ఎవరూ మార్చలేరు. వాళ్ళకి చెడు చేయాలని చూస్తే మాత్రం ఎవరినీ వదిలిపెట్టను. అర్థమయ్యేలా చెప్పు నీ కొడుక్కి. కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. విశ్వ కోపంగా పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ తీసి నేలకేసి కొట్టాడు. విశ్వ, మా ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలేయ్. సరే, కానీ ఒక విషయం గుర్తుపెట్టుకో, మీ నాన్నగారిని నొప్పించేలా ఎలాంటి పని చెయ్యొద్దు. ఆయన బాధపడితే నేను ఒప్పుకోను. అయినా ఆ జై గురించి నీకెందుకురా, వదిలేయ్. నువ్వు వెళ్ళు మా. ఓకే, జాగ్రత్త, మీ నాన్న గురించి తెలుసు కదా. మంజుల అక్కడి నుంచి వెళ్ళిపోయింది. విశ్వ కోపంగా ఆలోచిస్తూ ఉండిపోయాడు. కాఫీ షాప్లో వెయిట్ చేస్తూ ఉన్నాడు జై. కాసేపటికి ఓ పోలీస్ ఆఫీసర్ నేత్ర వాళ్ళ మామయ్యని తీసుకుని అక్కడికి వచ్చాడు. ఆఫీసర్, ఆయన్నెందుకు తీసుకొచ్చారు? నేత్ర మదర్ విషయంలో ఈయన ఒక నిజం దాచారు జయదేవ్ గారు. మేము నార్మల్గా ఎంక్వైరీకి వెళ్ళినప్పుడు ఈయన మీతో పర్సనల్గా మాట్లాడాలి అన్నారు, అందుకే తీసుకువచ్చాను. ఓ ఓకే, కూర్చోండి. ఇద్దరూ జై ఎదురుగా కూర్చున్నారు. ఆ ఆఫీసర్, జై నేత్ర వాళ్ళ మామయ్య వైపు చూశారు. చెప్పండి, ఏదో మాట్లాడాలి అన్నారంట. నేత్ర వాళ్ళ అమ్మగారు ఎక్కడున్నారో మీకు తెలుసా? తెలుసు బాబు. తెలుసా? మరి ఇన్ని రోజులు నేత్రకు ఆ విషయం ఎందుకు చెప్పలేదు? ప్రాణాలతో ఉంటే ఖచ్చితంగా చెప్పేవాడిని బాబు. వాట్? నిజం బాబు. తన భర్త రెండో పెళ్లి చేసుకోబోతున్నాడని తెలుసుకున్న నా చెల్లెలు వెళ్ళి అతన్ని నిలదీసింది. డబ్బులిచ్చి తనని వదిలేయమని చెప్పాడంట. ఆ డబ్బులు వాడి మొహానే కొట్టి బయటికి వచ్చేసింది. మోసపోయాను అన్న బాధ కంటే తన కూతురు తండ్రి లేని వాడిగా బ్రతకాలి అన్న ఆలోచనే తను నిలువుగా కృంగిపోయేలా చేసింది. కానీ తన బిడ్డని తనే పెంచి పోషించుకోవాలి అన్న ఆలోచనతో ఇంటి దారి పట్టిన తనకి ఆ దేవుడు కూడా సహకరించలేదు బాబు. యాక్సిడెంట్లో ఆయన మాటలు విన్నాక జైకి చెమటలు పట్టేశాయి. ఆవిడ చనిపోయింది అన్న మాట కన్నా నేత్రకి నిజం తెలిస్తే ఏమైపోతుందో అన్న భయమే ఎక్కువగా ఉంది జై మనసులో. ఆయన కన్నీళ్లు తుడుచుకుంటూ జై వైపు చూశాడు. ఆ యాక్సిడెంట్లోనే నా చెల్లెలు చనిపోయింది. తండ్రి ఎలాగో వద్దనుకుని వెళ్ళిపోయాడు. తల్లి కూడా లేదని తెలిస్తే నేత్ర ఏమైపోతుందో అన్న భయంతో నేత్రకి నిజం చెప్పలేదు. తనని వదిలి వెళ్ళినందుకు నేత్ర వాళ్ళ అమ్మ మీద కోపం పెంచుకున్నా ఎక్కడో ఓ చోట బ్రతికే ఉంటుంది కదా అని తను ప్రశాంతంగా ఉంటుందని చెప్పలేదు బాబు. జై మౌనంగా ఉండిపోయాడు. జయదేవ్ గారు, మీరేం మాట్లాడరేంటి? ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు. ఈ విషయం నేత్రకి తెలిస్తే తను తట్టుకోలేదు. నేను అందుకే నిజం దాచాల్సి వచ్చింది బాబు. దయచేసి మీరు కూడా ఈ విషయం నేత్రకి తెలియనివ్వకండి. ఇప్పుడిప్పుడే తన లైఫ్లో సంతోషం కనిపిస్తుంది. ఆ సంతోషాన్ని అలాగే ఉండనివ్వండి. వాళ్ళ అమ్మ ఎక్కడో ఒక చోట బ్రతికే ఉందని తనని నమ్మనివ్వండి. మీరు నేత్ర సంతోషం గురించి ఎంతగా ఆరాటపడుతున్నారో నాకు అర్థమవుతుంది బాబాయ్ గారు. కానీ ఈ విషయం నేత్ర దగ్గర దాచిపెట్టడం కరెక్టేనా? బాధ పెట్టే నిజం కంటే సంతోషాన్నిచ్చే అబద్ధమే మేలు. సరే బాబాయ్ గారు, నేను నేత్రకి ఇప్పుడే చెప్పను. కానీ ఎప్పటికైనా తనకి తెలియాల్సిన నిజం ఇది. అది తెలిసినప్పుడు తను ఎంత కృంగిపోతుందో మీకు తెలుసు. అదేదో ఇప్పుడే చెబితే మంచిది కదా. ఇప్పుడే మీ జీవితాన్ని మొదలుపెట్టారు. వెంటనే ఇంతటి విషాదం మీ మధ్యలోకి రావడం కరెక్ట్ కాదు బాబు. బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. నేను వెళ్ళొస్తాను. సరే అన్నాడు జై. ఆయన అక్కడి నుండి వెళ్ళిపోయారు. జై ఆలోచిస్తూనే ఆ ఆఫీసర్ వైపు చూశాడు. Thanks officer, ఈ విషయం నా వైఫ్కి తెలియనివ్వకండి. ఓకే జయదేవ్ గారు, ఏమైనా అవసరమైతే కాల్ చేయండి. I am always with you. Thank you. Okay, వెళ్ళొస్తాను. ఓకే. అతను అక్కడి నుండి వెళ్ళిన తర్వాత జై బయటికి వచ్చి కారులో ఆఫీస్కు బయలుదేరాడు. ఆలోచనలతో తన మైండ్ అంతా గందరగోళంగా ఉంది. ఆ గందరగోళంలో ఎదురుగా వస్తున్న మలుపుని గమనించలేదు. సడన్గా చూసి స్టీరింగ్ తిప్పేసరికి వెహికల్ అదుపు తప్పి ఎదురుగా ఉన్న గోడలోకి దూసుకుపోయింది. అజయ్ ఆఫీస్కి వచ్చేసరికి నేత్ర బయటే నిలబడి అటు ఇటు చూస్తూ ఉంది. నేత్ర, ఇక్కడ నిలబడ్డావేంటి? అది ఆయన ఇంకా రాలేదన్నయ్య, ఆయన కోసమే చూస్తున్నా. గేట్ వరకు వచ్చినవాడు లోపలికి రాడా ఏంటి? ఇక్కడే పడిగాపులు కాస్తున్నావు. నేత్ర అజయ్ వైపు ఒక లుక్ ఇచ్చి మళ్ళీ రోడ్డు వైపు చూడడం మొదలుపెట్టింది. ఏంటో ప్రేమ పిచ్చిది అంటే ఏమిటో అనుకున్నాను, నిన్ను చూస్తే అర్థమవుతుంది నిజమే అని. అవును, ఒక్కొక్కరికి ఒక్కో పిచ్చి ఉంటుంది. ఆయనకి నాకు తెలియకుండా నన్ను ఫాలో చేస్తూ లవ్ చేయడం పిచ్చి. ప్రేమించిన అమ్మాయితో మాట్లాడే ధైర్యం లేక ఫోన్లో విసిగించే పిచ్చి నీది. నీకెలా తెలుసు? ఆయన విషయమా నీ విషయమా? రెండు. ఆయన విషయం అయితే మా పెళ్లి రిసెప్షన్ రోజే తెలుసు. నీ విషయం ఆయన ఈ మధ్యే చెప్పారు. ఓ, అంటే మీ మధ్య ఇప్పుడు అంతా ఓకేనా? అమ్మయ్య, ఒక టెన్షన్ తీరింది. నేత్ర నవ్వుతూ తన వైపు చూసింది. ఇంతలో అజయ్ ఫోన్ రింగ్ అవ్వడంతో ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడి కంగారుగా నేత్ర వైపు చూశాడు. ఏమైందన్నయ్యా? జైకి యాక్సిడెంట్ అయిందంట నేత్ర. ఏంటి? ఆయన ఎలా ఉన్నారు? ఎక్కడున్నారు? ఇద్దరూ హాస్పిటల్లో లోపలికి వచ్చి రిసెప్షన్లో జై వివరాలు తెలుసుకుని గది దగ్గరకు వచ్చారు. అప్పటికే జై గాయాలకి కట్టుకట్టి ఇంజెక్షన్ చేస్తున్నారు డాక్టర్. ఓకే జయదేవ్ గారు, చేతిలో గాజు పెంకులన్నీ తీసేశాను. 1 వీక్ రెస్ట్ తీసుకోండి, సరిపోతుంది. Thank you doctor. Doctor బయటికి వచ్చిన తర్వాత అజయ్ నేత్ర లోపలికి వచ్చారు. జైని చూస్తూ ఏడుస్తూ పక్కనే కూర్చుంది నేత్ర. ఏయ్, ఏం కాలేదు, ఏడవకు. ఎలా జరిగిందిరా? ఏదో ఆలోచిస్తూ, చిన్న యాక్సిడెంటే. చిన్నదా? ఎన్ని గాయాలు అయ్యాయో చూడండి. మీకేమన్నా అయితే నేనేం కావాలి? అయినా అంత ఆలోచిస్తూ డ్రైవ్ చేయాల్సిన అవసరం ఏం వచ్చింది మీకు? జై నవ్వుతూ తనను చూస్తూ ఉండిపోయాడు. ఇంత బాధలో కూడా మీకు నవ్వెలా వస్తుంది? నిన్ను చూస్తూ ఉంటే ఆ బాధ కూడా గుర్తురాదు నేత్ర. నన్ను మరీ అంత కాకా పట్టాల్సిన అవసరం లేదులేండి. ఓకేరా, నేను బయట వెయిట్ చేస్తాను. మీ గొడవ అయ్యాక తీరుబడిగా గొడవపడి ఎప్పటికి వస్తారో రండి అన్నాడు అజయ్. అజయ్ అన్నయ్య ఆగండి, మీరు వెళ్ళిపోతే ఆయన్ని ఎవరు తీసుకువస్తారు? రండి తీసుకువెళదాం. ఓయ్, నన్ను మరీ పేషెంట్ని చేసేయకు. గాయం అయింది చేతికే, కాలికి ఏమీ కాలేదు, నడవగలనులే. అవునా, సరే రండి ఇంటికి వెళదాం. జైని తీసుకుని ఇంటికి బయలుదేరారు.